ఒంగోలు గిత్తల బల ప్రదర్శన రెంటచింతల కానుక మాత చర్చి నూట డెబ్బై ఐదు తిరునాల మహోత్సవాన్ని పురస్కరించుకుని సెయింట్ జోసెఫ్ హై స్కూల్ క్రీడా మైదానంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన కమిటీ సభ్యులు వైఎల్ మరిరెడ్డి, ఆదూరి ఇన్నారెడ్డి, అల్లం ప్రతాపరెడ్డి, గొట్టం సుమంత్, ఓ ఇన్నారెడ్డి, బి రామకృష్ణ, మూలి రాజారెడ్డి, ఎం చిన్న సవిరెడ్డి, జోసెఫ్ రెడ్డి, గాదె కస్పారెడ్డి, గాలి ప్రకాష్ రెడ్డి, వెన్నకోటిరెడ్డి, ఏరువా జోజిరెడ్డి వారి ఆధ్వర్యంలో ఐదు రోజులు ఎద్దుల పందాలు హోరాహోరీగా నిర్వహించారు. ఆంధ్ర తెలంగాణ గిత్తలు బల ప్రదర్శనలో విజేతలుగా నిలిచినటువంటి గిత్తల యజమానులకు బహుమతులు అందజేశారు. న్యాయ నిర్ణేతలుగా రాధాకృష్ణ, పెద్దిరెడ్డి, సుబ్బారెడ్డి, శ్రీనివాస్ వ్యవహరించారు.
అట్లాగే ఆ క్రమశిక్షణ ఆయన ఆ టైంకి వస్తుంటే మేము రాకపోతే మళ్ళీ మాకు బ్యాట్ వస్తుందని మేము కూడా అట్లా తెలియజేసుకుంటా ఉన్నాం. కూడా ఎంతో మంది బహుమతి దాతలను ఉత్సాహపరుస్తూ యూత్ అందరినీ కూడా సుమంత్ గారిని, ఆర్కే గారిని వారందరినీ కూడా ఉత్సాహపరుస్తూ మనం
చెప్పట్లేదండి.
మీరే ఎల్లో కేకలతో ఎంకరేజ్ చేయాలి వచ్చిస్తున్నాయి.
ఎద్దల యాజమాన్యం తరపున ఒక వీడియోగ్రాఫర్ ఉండొచ్చండి కోర్టులో. ఎద్దల జత యాజమాన్యం తరపున వీడియో
అంటే కార్మికుల దగ్గర నుంచి
టార్గెట్ అది అందరూ సహకరించండి.
రెడ్డి గారు జిల్లా గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే దినేష్ రెడ్డి గారు జిల్లెళ్ల గోస్పాడు మండలం దుర్గి దుర్గి మండలం palnadu జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
సుబ్బారెడ్డి ఎంతో కష్టపడ్డాడండి. జతలు తక్కువ.
అదేవిధంగా స్పెషల్ బహుమతులు కూడా ఉన్నాయి. ఆ బహుమతులు కూడా బహుకరిస్తున్నారు. అలాగే ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.